ఈ సకల జగత్తుకే తల్లి మహాకాళి, లక్ష్మి, సరస్వత్యాది దేవతా స్వరూపిణి, తనను శ్రద్ధగా నమ్మిన వారిని కన్నతల్లి వలె కాపాడే జగన్మాత దుర్గా పరమేశ్వరి స్వరూపమైన పంచదశ మంత్రాక్షర పంజరసుకి శ్రీ లలితాదేవి ఉద్భవించిన రోజు మాఘశుద్ధ పౌర్ణిమ. ఈరోజు శాక్తేయ సాంప్రదాయం ప్రకారం ఒక మహత్తర సాధనా పర్వదినంగా భావిస్తారు. సూర్యుడు మాఘపూర్ణిమ సమయంలో కుంభరాశిలో, చంద్రుడు మఘా నక్షత్ర స్థానమైన సింహరాశిలో సమానమైన దూరం సమసప్తక స్థానంలో ఉంటారు. ఈరోజు ఎవరైతే చంద్రోదయ సమయంలో జగన్మాతను ఆరాధిస్తారో, లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఈరోజు ఎవరైతే మనసా వాచా కర్మణ పారాయణం చేస్తారో వారికి సమస్త కార్యసాధన కలుగుతుంది. ఈ సృష్టిని తల్లిలా సంరక్షించి లాలించే దేవి గనుక ఆ తల్లికి లలిత అనే నామం సార్థకమైంది. సమస్త కళలకు, సాధనా సిద్ధులకు అధిష్టాన దేవత లలితామాత. అహం రుద్రేభిర్వసుభిశ్చ అనే దేవీ సూక్త వచనానుసారం సమస్త రుద్రగణాలు, వసుగణాలు, ద్వాదశ ఆదిత్యులు, విశ్వదేవతలు, మిత్రావరుణులు, పంచభూతాలు, అశ్విన్యాది నక్షత్రాలు, సమస్త దేవతాగణాలు, ఇంద్రాది దిక్పాలకులు, అండపిండ బ్రహ్మాండాలు అన్నీ నాలోనే ఉద్భవించాయి అని ఆ తల్లి స్వయంగా చెప్పిన మాట మనకు దేవీ సూక్తంలో తెలుస్తుంది. దక్షయజ్ఞంలో సతీదేవి యజ్ఞవాటికలో దూకిన తర్వాత ఆ యజ్ఞకుండం నుండి సమస్త కళలతో అపురూపమైన అందమైన దేవతాశక్తులు ఉద్భవించాయి. ఆ శక్తులన్నీ ఒక రూపంగా ఆవిర్భవించిన చిదగ్నికుండ సంభూత అయిన ఆ శక్తి లలితాదేవిగా ప్రకటితమైంది. ఇక తత్వవేత్తలు ఆ తల్లిని శరీరంలోని చేతనా శక్తిగా యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అని సమస్త జీవరాశులలో చేతనా శక్తిగా, ప్రాణశక్తిగా ఆ తల్లిని భావిస్తారు. ఇక శ్రీవిద్యా ఉపాసకులు మోక్ష సాధనలో ఈ దేవిని ఉత్తమోత్తమ స్థాయిగా అవలోకిస్తారు. అంటే మంత్ర సాధనలోనే ఈ దేవి ఒక సుపీరియర్ స్టేజ్గా చెప్తారన్నమాట. ఇక లలితాదేవి వైభవమంతా లలితా సహస్రనామాలలో మనకు తెలుస్తుంది. సమస్త కుండలిని, యోగ, హఠయోగ, భక్తియోగ, ఆత్మయోగ రహస్యాలన్నీ లలితా సహస్రనామంలో తెలుసుకోవచ్చు. కాబట్టి లలితా సహస్రనామాలను రహస్యాలలోకెల్లా రహస్యమైన యోగ మార్గంగా చెప్తుంటారు. సాధారణ రోజుల్లో కంటే ఈరోజు ఎవరైతే లలితాదేవిని ఆరాధించి స్తోత్ర పఠనం చేస్తారో వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మరెందుకు ఆలస్యం? ఈ పూర్ణిమ రోజు సాయంత్రం ప్రశాంత చిత్తంతో దేవిని ధ్యానించి స్తోత్రపారాయణం చేసి తరించండి. స్తోత్రపారాయణం చేయలేని వారు శ్రీమాత్రే నమః అని మంత్రాన్ని యథాశక్తిగా శ్రద్ధగా జపించినా చాలు. స్వస్తి.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.